సూపర్ స్టార్ రజనీకాంత్ మరోసారి బాక్స్ ఆఫీస్ ను షేక్ చేశారు. ఆయన తాజా చిత్రం కూలీ ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్లతో రికార్డులు తిరగరాస్తుంది. తమిళ సినిమా చరిత్రలో ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టించింది? పూర్తి వివరాలు చూద్దాం.
రజనీకాంత్ నటించిన కూలీ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటిదాకా నాలుగు వందల యాభై కోట్ల దాకా కలెక్షన్లను దాటి తమిళ సినిమా రికార్డులను బద్దలగొట్టింది. నెగటివ్ టాక్ తో ఈ రేంజ్ వసూలంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం రజనీకాంత్ యాక్షన్ అవతారంలో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అభిమానుల ఆదరణతో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంటూ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనంగా నిలిచింది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు పండగ లాంటి వార్త. ఆయన తాజా చిత్రం ఓజీ సోలో రిలీజ్ కు సిద్ధమైంది. అఖండ టూ వాయిదాతో ఈ సినిమాకు బాక్స్ ఆఫీస్ రణరంగం సిద్ధమైంది. ఈ చిత్రం ఎలాంటి సంచలనం సృష్టించనుంది చూద్దాం.
పవన్ కళ్యాణ్ నటించిన the call him O G cinema September ఇరవై ఐదున సోలో రిలీజ్ కు సిద్ధమైంది. అఖండ టూ విడుదల వాయిదా పడడంతో ఈ చిత్రానికి బాక్సాఫీస్లో పోటీ లేకుండా పోయింది. సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ అభిమానుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. Pawan Kalyan dynamic performance, high octane action సన్నివేశాలతో ఈ సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేయనుంది.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ డాన్స్ లో మరోసారి సత్తా చాటారు. జానబ్ ఏ అలీ పాట కోసం ఆయన తీసుకున్న శ్రమ అభిమానులను ఆశ్చర్యపరిచింది. ఈ సినిమా డాన్స్ నంబర్ ఎలాంటి సంచలనం సృష్టించింది తెలుసుకుందాం.
ఎన్టీఆర్ తన అద్భుతమైన డాన్స్ తో మరోసారి అభిమానులను ఆకట్టుకున్నారు. వార్ టూలో జానబ్ ఏ అలీ పాట కోసం ఆయన తొలిసారి రిహార్సల్స్ చేసి అసాధారణ నైపుణ్యంతో ఈ పాటను అద్భుతంగా చిత్రీకరించారని కొరియోగ్రాఫర్ బాస్కో లెక్సీ మార్టిన్ ప్రశంసించారు. ఎన్టీఆర్ సహజ సిద్ధమైన నృత్య ప్రతిభ, ఈ పాటలోని ఎనర్జెటిక్ స్టెప్స్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ డాన్స్ నంబర్ థియేటర్లలో ఇంకా యూట్యూబ్లో ఇప్పటికీ సంచలనం సృష్టిస్తుంది.